Hello, welcome our YouTube channel friends. Friends, ఈరోజు మనము ప్రతి శనివారం జరిగే అంగళ్ళు సంతలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు చాలా హెవీ సైజు పొటేళ్ళు అయితే రావడం జరిగింది. అదేవిధంగా బక్రీద్ పండగ ఉండడంతో మంచి మంచి హెవీ సైజు పొటేళ్ళు రావడం జరిగింది. అడిగి చూసాము ఈ వారం పండగ సంత ఏ విధంగా ఉంది అన్నది. చూడండి, పొటేళ్ళు అయితే ఈ విధంగా ఉన్నాయి. అడిగి చూసాము ఏం చెప్తున్నారని. మంచి మంచి క్వాలిటీ పొటేళ్ళు అయితే రావడం జరిగింది. చూసాము, బ్రహ్మాండంగా వచ్చినాయి. రేట్లు కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జోడా కెత్తా బోల్తే పచాస్ పాంచ్ జోడా జత యాభై ఐదు వేలు చెప్తున్నారు. కిత కేజీ అయ్యా ఏకేక కిత కిలో అయ్యా లైవ్ వెయిట్ పచాస్ కేజీ ఆతా లైవ్ వెయిట్ యాభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి, ఏడు కూడా ఉన్నాయి పెద్ద పోతులు, చాలా భారీగా ఉన్నాయి చూడండి. యాభై వేల యాభై ఐదు జత యాభై ఐదు వేలు. పెద్ద సైజు పొట్టేళ్ళు చాలా భారీగా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చునా?
Light weight live weight యాభై కిలోల పైన వస్తుంది.
live weight యాభై కిలోల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి, ఇక్కడ కూడా పెద్ద సైజు పొట్టేళ్ళు ఉంది. అడిగి చూద్దాము. నా ఏం చెప్తాడు అవునా? చూడండి ఫ్రెండ్స్, లైవ్ వెయిట్ అరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ధర. చూడండి ఫ్రెండ్స్, పెద్ద సైజు పోతులు భయంకరంగా వచ్చినాయి ఈ వారం అయితే. ఇంకా వస్తున్నాయి, లోపల కూడా ఉంది. సంత అయితే ఈ విధంగా ఉంది, కిక్కిరిసిపోతా ఉంది.
ఆరు వేలు.
యాభై ఆరు వేలు చూడండి ఫ్రెండ్స్, యాభై ఆరు వేలు చెప్తున్నారు. నెల్లూరు జుడిపి సైజులు బాగున్నాయి, పర్వాలే. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇరవై రెండు ఇరవై మూడు.
ఇరవై రెండు ఇరవై మూడు కేజీల వరకు రావచ్చు అని చెప్తున్నారు. మంచి క్వాలిటీ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇది బక్రీద్ పండగ దగ్గరే ఉండడంతో చాలా మంచి మంచి సైజు పొట్టేళ్ళు అయితే రావడం జరిగింది. నా ఏం చెప్తాను జత?
నలభై ఐదు వేలు చెప్పినా.
నలభై ఐదు వేలు జత, నలభై ఐదు వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. బ్రహ్మాండంగా ఉన్నాయి ఈ వారం అయితే. ఏ ఎన్ని ఎన్ని కేజీలు రావచ్చునా లైవ్ వెయిట్?
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది కేజీలు వస్తాయి.
పద్దెనిమిది కేజీలు వస్తుందా? ఒక్కొక్కటి పద్దెనిమిది కేజీలు రావచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. ఈ పక్క ఉండేది ఇరవై కూడా రావచ్చు, అట్లుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా హెవీ సైజులు అంగళ్ళ సంతలో. చూడండి, బక్రీద్ కొనే వాళ్ళు ఉంటే వచ్చి తీసుకోండి. చాలా మంచి సైజులు అయితే ఇక్కడ వస్తాయి. పెద్దప్ప ఏం చెప్తాడు జత?
డెబ్బై చెప్తాడా?
డెబ్బై ఐదు జత, డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. భారీగా ఉన్నాయి చూడండి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
లైవ్ ఒక్కొక్కటి తొంభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. హెవీ ఈ వారం అయితే చాలా హెవీగా వచ్చినాయి చూడండి. బ్రహ్మాండంగా ఉన్నాయి పొట్టేళ్ళు అయితే ఈ వారము. ఇంకా లోపల చూద్దాము. ఎక్కడ చూసినా పెద్ద పొట్టేళ్ళే ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ చూసినా పెద్ద పొట్టేళ్ళతో సంత కిటకిటలాడిపోతుంది చూడండి. పొడుగుకి కూడా అన్ని పెద్ద సైజు పొట్టేళ్ళే. కూడా ఏం చెప్తాడు? మూడు మూడు ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. బాగున్నాయి చూడండి చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి సైజు పొట్టేళ్ళు అయితే రావడం జరిగింది. అడిగి చూసాము ఏం చెప్తున్నారని. నా ఏం చెప్తాండవు నా జత యాభై వేలా? చూడండి ఫ్రెండ్స్, జత యాభై వేలు చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పా లైవ్ వెయిట్? ఎన్ని కేజీలు రావచ్చు?
ముప్పై
ముప్పై కేజీలా? ముప్పై ఐదు వస్తుందా? చూడండి ఫ్రెండ్స్, ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేళ్ళు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి, అడిగి చూసాము. పెద్ద సైజు పొట్టేళ్ళే మొత్తము, ఇవన్నీ పెద్ద సైజు పొట్టేళ్ళే. అడిగి చూసాము ఏం చెప్తా ఉన్నారని. ఏం చెప్తాడో పెద్దప్ప?
యాభై ఐదు చెప్తా ఉండప్ప.
యాభై ఐదా? యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప?
రావచ్చు ఒక అరవై ఐదు కేజీలు
అరవై ఐదు కేజీల పైన. ఒక్కొక్కటి అరవై ఐదు కేజీల పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
జతా చేరి.
జత చేరి జత చేరి అరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. పొట్టేలు అయితే చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. చూడండి ఇంకా లోపల ఉన్నాయి, అడిగి చూద్దాము. సంత అయితే కిక్కిరిసిపోతా ఉంది. మంచి క్వాలిటీగా వచ్చినాయి ఈ వారము. అంతా పెద్ద సైజు పొట్టేళ్ళే. చిన్న పొట్టేళ్ళు చూద్దామన్నా తక్కువగానే కనిపిస్తున్నాయి ఈ వారం అయితే. పెద్ద పొట్టేళ్ళే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తాంటారు ఏమి అని ఫ్రెండ్స్. గిత్తలు గిత్తలు ఉన్నట్లున్నాయి చూడండి. పొట్టేళ్ళ గిత్తల అనే విధంగా అయితే ఉన్నాయి. భారీ భారీ సైజులు ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు అని. పెద్దప్ప ఏం చెప్తాండవప్పా? ఏం చెప్తాండవా రేటా? నలభై వేలు నలభై వేలు చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి నలభై ఐదు కేజీలు. బక్రీద్ పండగ కోసం అని చెప్పి మంచి మంచి హెవీ సైజులు అయితే అంగళ్ళ సంతకి రావడం జరిగింది చూడండి. చూడండి ఇక్కడ చాలా మంచి పెద్ద సైజు పొట్టేళ్ళు ఉన్నాయి. అడిగి చూద్దాము. చాలా భయంకరంగా బీభత్సమైన సైజులు ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తున్నారు అని. ఏం చెప్తాండవు అన్నా జత? జత ఏం చెప్తాండవు? ఆయనది డెబ్బై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి క్వాలిటీ అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. అన్ని పెద్ద సైజులే చూడండి ఫ్రెండ్స్. నలభై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. బ్రహ్మాండంగా ఉంది, మామూలుగా లేవు పొట్టేళ్ళు అయితే చూడండి.
భలే ఉన్నాయి ఫ్రెండ్స్, గిత్తలు ఉన్నట్లే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. అడిగి చూస్తాము ఏం చెప్తాండారు ఏమని. ఏం చెప్తాండారు నా జత ఇవా?
ఇరవై తొమ్మిది వేలు
ఇరవై తొమ్మిది వేల జత. జత ఇరవై తొమ్మిది వేలు. పొటేలు బాగుండాయి, అన్ని పాల పళ్ళు పాల పళ్ళులే ఇవి. చూడండి సంత మొత్తం పెద్ద సైజులే ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తాండారు అని.
రా నేనే.
ఏం చెప్తాండావునా? ఏం చెప్తాండావు జత?
అరవై ఐదు
అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చిన్న ఎన్ని కేజీలు రావచ్చు? లైవ్ వెయిట్ డెబ్బై, లైవ్ రెండు డెబ్బై కేజీలు రావచ్చు లైవ్ వెయిట్ అని చెప్తున్నారు.
డెబ్బై
చూడండి ఫ్రెండ్స్, చాలా హెవీగా వచ్చినాయి పొటేళ్ళు అయితే.
పోతావు నువ్వు.
చూడండి చాలా హెవీ సైజులో. నా ఏం చెప్తాండవు అన్న జత?
ఒకటి పదహైదు చెప్తా.
ఒకటి పదహైదు, లక్ష పదహైదు వేలు. నా ఎన్ని కేజీలు రావచ్చునా? సైజులు చూడండి ఫ్రెండ్స్, గిత్తలు గిత్తలు ఉన్నట్లే ఉన్నాయి, బ్రహ్మాండమైన సైజులు. ఇది కూడా యూట్యూబ్లో వస్తుంది
మా ఇద్దరిని బట్టే కదా.
చూడండి ఫ్రెండ్స్. ఈ అన్నోళ్ళవి ఇక్కడ చూడండి, పొట్టేళ్ళు అయితే చాలా పెద్ద సైజులో ఉన్నాయి, గిత్తలు మాదిరి ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సైజులు అయితే మాత్రం ఈ వారము చిన్న పిల్లల్ని ముట్టి చూసేవాళ్ళే లేరు, అన్ని పెద్ద సైజులే అడిగి తెలుసుకుంటా ఉన్నారు. ఏం చెప్తాడు పెద్దప్ప?
పెద్దప్ప చెప్తాడు ఇరవై వేలు.
ఇరవై మూడున్నర చెప్తున్నారు. ఎన్ని కేజీలు రావచ్చుపా?
ఇరవై ఐదు కిలోలు వస్తుంది.
ఇరవై ఐదు కేజీల. ఏం తప్పేంలే. చూడండి ఇక్కడ అన్ని వైట్ పిల్లలే ఉన్నాయి. అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు అని. మీవేనా ఇవే? ఏం చెప్తున్నారు నా జత?
జత ముప్పై మూడు వేలు.
జత ముప్పై మూడు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై రెండు కిలోలు.
ఇరవై ఇరవై రెండు.
ఇరవై నుండి ఇరవై రెండు కిలోలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి వైట్ నా ఏది నా బ్రీడ్ ఇది? జుడిపి కాదు కదా ఇది, ఇక్కడవేనా? నా నాటి అన్నీ వైట్వి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి సంత అయితే కిక్కిరిసిపోతుంది. మనము ముందరకు నడుద్దామన్నా కూడా మనకి దారి కనిపించే పరిస్థితి లేదు, అట్లుంది. ఇంకా లోపల ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తున్నారు ఏమి అని. జత పదకొండు వేల, తల పదకొండు వేలు చెప్తా ఉంటారు. ఓకేనా, పదమూడు వేలు. బాస్ ఇక్కడ చెవుల మేకలు ఉన్నాయి, అడిగి చూద్దాము ఏం చెప్తాంటారు పెద్దప్ప అని. ఏం చెప్తాడావు నా జత?
అరవై ఐదు అరవై ఐదు
ఇరవై ఐదు అరవై ఐదు జత అరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? తొంభై కిలోలు, తొంభై కిలోలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెద్ద చెవులు మేకలు ఇవి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి అన్నీ బయటే. చూడండి ఫ్రెండ్స్, చెవులు పోతులు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఉన్నాయి పోతులు అయితే రెండు కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. సరే చూడండి ఫ్రెండ్స్, పిల్ల భలే ఉంది ఇది చూడడానికి. పదిన్నర చెప్తా ఉన్నారు, బాగున్నాయి చూడండి.
నిజంగా పోతులు అయితే భలే వచ్చినాయి ఫ్రెండ్స్. మేకపోతులు కూడా భలే ఉన్నాయి ఈ వారము. చూడండి, అన్ని పెద్ద సైజులే. ఏ చాలా భయంకరమైన సైజులు చూడండి, పెద్ద పెద్ద సైజు పోతులు, పెద్ద పెద్ద సైజు పొట్టేళ్ళు. ఈ వారం అయితే కిక్కిరిసిపోతుంది పెద్ద సైజు మేకలతో, పెద్ద సైజు పొట్టేలతో. పెద్దప్ప ఏం చెప్తాడు అప్పా? పద్దెనిమిది ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలు చెప్పినారు. భలే ఉంది ఫ్రెండ్స్. ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు. భలే ఉంది పోతే అయితే. చూడండి, ఇక్కడ అన్ని పిల్లలే ఇవి. చూడండి, ఇక్కడ కూడా ఉన్నాయి, జుడిపి ఉన్నాయి. అంత పెద్ద సైజు పొట్టేళ్ళనే. సింధనూరు పొట్టేళ్ళు, ఎర్ర పొట్టేళ్ళు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఇవన్నీ ఎర్ర పొట్టేళ్ళు.
చెప్తా ఉన్నా.
పద్నాలుగు వేల జత, పద్నాలుగు వేలు చెప్తా ఉన్నారు. జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని ఎర్ర పొట్టేళ్ళు పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి ఎర్ర పొట్టేళ్ళు, సింధనూరు పొట్టేళ్ళు బాగున్నాయి. అడిగి చూసాము. నా ఏం చెప్తా ఉన్నారు నా జత?
పదమూడు వేలతో చెప్తానా?
ముప్పై ఒకటేనా?
పదమూడు వేలు, ఇరవై ఆరు
పదమూడు వేలు, ఇరవై ఆరు వేలు జత. బాగుండాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇదే పంతొమ్మిది ఉండే, ఇరవై ఉండే, పద్దెనిమిది ఉండే, పద్దెనిమిది పైన.
పద్దెనిమిది పైనే. ఈ వారం అయితే జీవాలు చాలా భారీ సంఖ్యలో అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద ఎత్తున వచ్చినాయి. ఇంకా ముందర కూడా ఉన్నాయి, అడిగి చూసాము ఏం చెప్తా ఉంటారు ఏమి అని. చూడండి, ఇక్కడ మేకలు ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ మేకల కట్టకట్టే ఉంది, అడిగి చూద్దాము ఏం చెప్తా ఉంటారు అని. మీవేనా? క్యా బోల్తే హీ జోడా? नहीं नहीं नहीं, वीडियो के लिए खाली. क्या बोलते हैं जोड़ा?
जोड़ा सोलह हजार बोलते हैं.
సోలా హజారా జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్ని పోసయ్యే పూరే. చూడండి ఫ్రెండ్స్, మేకలు మేకపోతులు అన్నీ మిక్స్ ఉన్నాయి. బ్రహ్మాండ. ఏ చెప్తాడావా?
పద్దెనిమిది వేలు జత.
జత పద్దెనిమిది వేలు, దాంట్లో తప్పేముంది అంతే.
పెంచుకోవాలా ఇచ్చేయాల?
ఏం చెప్తాడవు పెద్దప్ప?
ఇక ముప్పై ఐదు వేలు చెప్తున్నా జత.
జత ముప్పై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చుపా ఒకటి?
ఒకటి ఇరవై ఐదు, ఇరవై ఐదు, యాభై కేజీలు వస్తాయి జత.
జత యాభై కేజీలు. చూడండి, అన్ని పెద్ద సైజులే ఇక్కడ ఉన్నాయి, అడిగి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ పెద్ద సైజులు ఒక రెండు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. అడిగి చూద్దాం ఏం చెప్తాండారు అన్న. ఏం చెప్తాడావా జత? జత ఏం చెప్తాడావా?
యాభై
యాభై, తల ఇరవై ఐదు వేలు. ఎన్ని కేజీలు రావచ్చు ఇది?
ఇరవై ఐదు ముప్పై వస్తుంది బా.
ముప్పై ఐదు కేజీలు. రెండు అంటే డెబ్బై కేజీలు వచ్చానా? రెండు డెబ్బై కేజీలు, అరవై కేజీలు పక్కా.
అరవై అరవై వస్తాయి.
భలే ఉన్నాయి పా, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా మీ ఫామానా? ఫామా ఇది?
మామూలు మేపేది ఫామ్.
అదే చూడండి ఫ్రెండ్స్, భలే ఉన్నాయి హోటల్లో అయితే. అడగ మీరేం చెప్పినారు?
నేను యాభై చెప్పినా చెప్పు.
ఫైనల్ ఏమైతే ఇచ్చేస్తారా?
మా ఫైనల్ ఇంకా నలభై ఐదు వెయ్యి తేట.
నలభై ఐదు నలభై ఐదు వేలు ఫైనల్. ఎందుకంటే చాలా మంది కొనే వాళ్ళు వచ్చినారా, మా అడుగుతా ఉంటారు ఏడ తక్కువనే, అందుకే నేను అడగడము. చూడండి, భలే ఉన్నాయి ఈడ చూడండి. పైన నలభై ఐదు వేలు అయితే అయిపోతుంది. ఓకే.
నాలుగు ఉన్నాయి.